వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీలో ఆస్తుల రచ్చ ఆగటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన తల్లి చెల్లిపై గతంలో ఎన్సీఎల్టీలో కేసు వేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏవైతే తనపై ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ అవాస్తవాలు, రాజకీయ దురుద్దేశంతోనే ఇలా చేస్తున్నారు అంటూ ఈరోజు దానికి వ్యతిరేకంగా ys vijayamma కౌంటర్ అయితే దాఖలు చేశారు. మొత్తంగా 38 అంశాలతో ఘాటుగానే ఆవిడ కౌంటర్ వేశారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి ఇటు పార్టీ క్యాడర్ని, ప్రజలను దూరం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇటు కుటుంబాన్ని కూడా దూరం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా ఈ ఆస్తుల రగడం ఎంత దూరం వెళ్లే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journlist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులకు.
సార్ దుర్గా కుమార్ గారు, మీరు చెప్పండి, ఈరోజు ys vijayamma ఇన్నాళ్ళు తనలో దాచుకున్నటువంటి ఉద్రేకాన్ని, కోపాన్ని, బాధను కూడా ఈరోజు ఆవిడ కౌంటర్ రూపంలో వెళ్ళగక్కినట్టు తెలుస్తోంది.
వేదన.
ఇద్దరు బిడ్డల మధ్య ఈరోజు నేను కోర్టుకు రావాల్సి రావడం ఎంతో బాధాకరం అంటూనే ఆవిడ కౌంటర్ అయితే ఇచ్చారు. ఇక మరి ఎలా చూడొచ్చు అంటారు? ఇన్ని రోజులు మరి జగన్మోహన్ రెడ్డి గారు నా విలువలు, విశ్వసనీయత అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి సొంత తల్లే ఈరోజు ఆయనకి కౌంటర్ ఇచ్చిన నేపథ్యంలో అసలు విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంటారా? అలాగే ఆస్తుల కోసం సొంత తల్లిని చెల్లిని రోడ్డు మీదకి లాగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
శ్రీకృష్ణుడు రాయబారిగా వెళ్తాడు యుద్ధాన్ని, కురుక్షేత్ర యుద్ధాన్ని నివారించడానికి. పాండవులకి అర్ధరాజ్యం ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, వాళ్ళు 5 గ్రామాలు ఇచ్చినా కూడా సంతృప్తి చెందుతా ఉంటున్నారు. యుద్ధం అంటూ జరిగితే ఎన్నో అక్షోపణలో ఏదో అంటారు కదా, అంటే కొన్ని లక్షల మంది చనిపోతారు, దీన్ని నివారించడానికి నువ్వు ఒప్పుకో అని అడుగుతాడు. అప్పుడు ఏమంటాడంటే 5 గ్రామాలు అంటే ఆ రోజున దుర్యోధనుడిది భారతదేశమే కాదు, ఆఫ్ఘనిస్తాన్ ఇంకా ఇతర దేశాలు కూడా ఉన్న అంత విశాలమైన రాజ్యం. ఆయన 5 గ్రామాలు కాదు కదా, సూది మన మోపినంత భూమి కూడా ఇవ్వనన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తుంది అదే. దాదాపు 40-50 కంపెనీలు ఉన్నాయి ఆయనకి, తర్వాత కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన అసలు అది ఇద్దరికీ సరి సమానంగా పంచాలనేది రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం, ఆయన కోరిక కూడా. అది అనేక సందర్భాల్లో కుటుంబ సభ్యులతో జగన్మోహన్ రెడ్డి భారతీయ సమక్షంలోనూ చెప్పాడు. అనేక మంది కుటుంబ మిత్రులు, శ్రేయోభిలాషులు, ఆయన అభిమానుల మధ్యలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాడు. కాబట్టి షర్మిలకి జగన్మోహన్ రెడ్డి గారికి 50-50 రావాలి అన్ని కంపెనీల్లోనూ. లేదు కొన్ని 20 కంపెనీలు జగన్మోహన్ రెడ్డికి వెళ్తే అంతే సమానమైన 20 కంపెనీలు షర్మిలకు కూడా వెళ్ళాలి. అంటే ఒక చార్టెడ్ అకౌంటెంట్ దాన్ని అసెస్ చేసి ఇవ్వాల్సినంత సగభాగం ఆమెకు ఉంది. ఇప్పుడు వచ్చిన ఇష్యూ ఎక్కడంటే అసలు సగభాగం లేకపోగా ఒక సరస్వతి పవర్ అనే ఒక కంపెనీ, అది కూడా ఆపరేషన్లో లేదు. ఆ కంపెనీ షేర్లు జెరూసలేం వెళ్ళినప్పుడు విజయమ్మ గారి పేరు మీద కుటుంబంలో ఒక అవగాహనకు వచ్చి రాసిన అంతర్గత ఒప్పందం అది. కుటుంబానికి సంబంధించిందే కదా, కంపెనీ చట్టాలకు సంబంధించి షేర్లకు సంబంధించిన అంశం కాదు. కుటుంబ ఆస్తిలో ఇందులో 50% ఆయన బహుమతిగా తల్లికి రాశానని చెప్పి ఇచ్చాడు. తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత షర్మిలకి రాజశేఖర రెడ్డి గారి ఆస్తుల్లో సంబంధించి ఇందాక దుర్యోధనుడు చెప్పినట్టు ఏ కంపెనీలోనూ ఒక్క షేర్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఆయన లేడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అక్కడ లేడు, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈయనకి కేంద్రంలోనూ పలుకుబడి ఉంది. రెండోది ఆ కంపెనీ ఆస్తులన్నీ కూడా ఈయన పేరు మీదే ఉన్నాయి, భారతి పేరు మీద. ఎందుకు షర్మిల పేరు మీద ఆయన రాయలేదు, పెట్టలేదు అంటే ఇంకా తను అంత అకస్మాత్తుగా చనిపోతాడని రాజశేఖర రెడ్డి గారు అనుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు కనుక అనుకుంటే వీలునామా రాసి పెట్టేవాడు ముందే, నా అన్ని ఫలానా ఫలానా కంపెనీలు చాలా పగడ్బందీ వీలునామా రాసేవాడు. అసలు ఆయన వీలునామాయే రాయలేదు. ఆయన ఊహించని మరణం కొన్ని సెకండ్లోనే హెలికాప్టర్ క్రాష్లో తునాతునకలైపోయాడు. తర్వాత వీళ్ళు అతన్ని జగన్మోహన్ రెడ్డిని ఎంతగా నమ్మారంటే రాజశేఖర్ రెడ్డే జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. ఈయన్ని కుటుంబంలో పెద్ద స్థానంలో కూర్చోబెడితే రాజశేఖర్ రెడ్డి గారు ఏం ఆశించాడో, ఆయన ఎలాంటి ఉద్దేశాల్లో ఉన్నాడో, ఎలాంటి కుటుంబాన్ని నడపదలుచుకున్నాడో ఆ పెద్దరికం ఈయన పుచ్చుకుంటాడు అనుకుని ఆ పెద్దరికాన్ని ఈయనకి ఇవ్వటానికి ముఖ్యమంత్రిని కూడా చేశారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఈయన ఎలాంటి హామీలు ఇచ్చాడంటే అసలు చంద్రబాబుదేముంది, అసలు నే గనక వస్తే మీరు మట్టి ఇటుకలతో పొయ్యిలు పెట్టుకునే అంత దుస్థితి ఉండదు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, కేవలం బంగారు ఇటుకలు మాత్రమే ఇస్తాను, అలాంటి వాటితో చేయండి, వీళ్ళు దోసు తింటున్నారు. తర్వాత ఇది మద్యపాన నిషేధంతో నా అక్క చెల్లెళ్ళ పసుపు తాళ్ళు తెగిపోతుంటే నేను చూస్తా కూర్చోవాలా, ఇలాంటి డబ్బుతో నేను పరిపాలన చేస్తానా, ఇలాంటి పాపపు డబ్బుతోనూ అని చాలా ఆధ్యాత్మిక విషయాలు ఎక్కడ లేని విషయాలు చెప్పాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి లేని పింక్ డైమండ్ కూడా సృష్టించాడు. అది ఈయనేదో చూసినట్టు, ఈయనే ఆయనకి ఇచ్చినట్టు, అది చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకెళ్ళి వాళ్ళ మనవడికి ఆహారం ఏదో మెడలో వేసినట్టు, ఇలాంటి కల్పితాలు అనేకం చెప్పాడు. జనం ఎవరమైనా ప్రజలు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఆయన 100 రూపాయలు ఇస్తున్నాడు అంటే నేను 200 ఇస్తానంటే ఎవరైనా నా వైపు చూస్తారు. ప్రజల్లో సహజమైన గుణం ఎవరికైనా. ప్రజలు అలా నమ్మారు, కుటుంబం కూడా నమ్మింది. రాజశేఖర రెడ్డి గారు సడన్గా చనిపోయాడు కాబట్టి ఆ పాత్ర ఈవెన్ వివేకానంద రెడ్డి గారు కుటుంబాలు కూడా ఈయన్ని పెద్దరికంగా పెట్టుకుని అన్నలేని లోటు ఈయన ద్వారా తీర్చుకుందాం అనుకున్నాడు ఆయన. ఆ రోజు కూడా చనిపోయే రోజు రాత్రి కూడా ఆయన పార్టీ ప్రచారానికి వెళ్ళొచ్చాడు. ఇప్పుడు విజయమ్మ గారు కూడా కొడుకుని చేయమని చెప్పి బైబిల్ పట్టుకుని ఊరు ఊరు ప్రతిసాట తిరిగి అర్థించింది. ఒక రకంగా ఆమె ఒక సాధారణ గృహిణిగానే బతికింది కాబట్టి ఎప్పుడు కూడా ఆమె ఆర్భాటాలతో బతకలేదు, పెద్ద పెద్ద ప్యాలెసుల్లో బతకలేదు. రాజశేఖర రెడ్డి గారు చాటు భారీగానే ఉండేది. ఇప్పుడు ఆర్భాటపు మాటలు కానీ ఆభరణాలు పెట్టుకోవటం కానీ పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకున్న మనిషి కాదు. ఇవాళ కూడా ఆమె జీవితం అలాగే ఉంటుంది.
ఇద్దరు బిడ్డలు చాలు, బాగుంటే చాలు, రాజశేఖర రెడ్డి గారు ఏది కోరుకున్నాడో అలాంటి న్యాయం అమలవుతుంది అనుకుంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత కర్కశంగా వ్యవహరిస్తాడో అనేది ఆమె ఊహించలే. దాంతో ఈ షేర్లు ఏదైతే ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి బహుమతిగా జెరూసలేంలో ఇచ్చారో వీళ్ళ కుటుంబంలో అంతర్గతంగా ఒక అవగాహన ఒప్పందం ద్వారా వాటిని షర్మిలకి ఇచ్చింది. ఎందుకు షర్మిలకి ఇచ్చింది? తను కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి జరిగినట్టు నేను మాత్రం ఎంతకాలం ఉంటాను, ఒకవేళ నా పేరు మీదే ఉంటే ఈ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడు, ఈ తులమో ఫలమో కూడా షర్మిలకు అందదనే ఉద్దేశం మీద ఆమె బహుశా ఆ షేర్లు ఆమె ట్రాన్స్ఫర్ చేసింది. అమ్మలేదు, బయట వేరే కంపెనీకి ఇవ్వలేదు, వేరే వ్యక్తులకు కూడా జరగలేదు, ఏ వాణిజ్య కార్యకలాపాలు జరగల, కుటుంబం మధ్యలో జరిగిన ప్రేమపూర్వకమైన పంపకాలు అయ్యి. అలాంటప్పుడు ఇది national company of law tribunal పరిధిలోకి రాదు, ఇది కుటుంబపరమైన అంశం, మాకు మేము అవగాహన ఒప్పందం చేసుకున్నాము, పంచుకుంది కూడా మా కుటుంబంలోనే తప్ప వేరే వ్యక్తులకి వెళ్ళలేదు. లేనిపోయిన ఆరోపణలు చేసి నేషనల్ ట్రిబ్యునల్ లా ట్రిబ్యునల్ కూడా తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇతను మాట్లాడేవన్నీ అబద్ధాలు. ఒక బిడ్డ వేసిన కేసులో నేను తల్లిగా కోర్టు ముందు నిలబడాల్సి రావటం నాకు వేదన కలిగిస్తుంది. అంటే ఒక వేదన ఏంటంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పాడు, ఒక కంటిని ఇంకో కన్ను పొడుచుదాన్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల రెండు కళ్ళే కదా రాజశేఖర రెడ్డి గారికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మిగిలిన ఏ కంపెనీల్లోనూ ఏ వాటాలు రాకుండా కేవలం డివిడెండ్లు మాత్రం ఇచ్చిన విషయం చెబుతుంది. ఇప్పుడు 225 కోట్లు ఎన్నికల ముందు ఇచ్చాడు, ఇక ఎన్నికలు అయిన తర్వాత ఆ డివిడెండ్లు కూడా రావట్లేదు నాకని. ఇక నన్ను ఒక ఫారినర్ అంటే ఆమె ఎవరో ఈ కుటుంబంలో భాగస్వామి కాదు, నా చెల్లెలే కాదు అన్నట్టుగా అసలు ఆమె పుట్టుక మీదే అనుమానాలు వచ్చే విధంగా తను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడంటేనే, తల్లి క్యారెక్టర్ మీదే ఒక మచ్చ తీసుకొచ్చాడంటే అతను ఎంత దుర్మార్గపు ఆలోచనలో ఉన్నాడనేది ఆలోచించాలి. అట్లాగే ఈ కంపెనీలకు సంబంధించిన మొత్తం ఆస్తులు నేనే తీసుకుంటాను, నా బిడ్డలకి వెళ్ళాలి. షర్మిల గారు ఒక మాట ఉంది, నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు విశ్వసనీయత గురించి, వ్యక్తిత్వం గురించి, నీ మేనల్లుడు మేనగోడలకి చెందాల్సిన ఆస్తులను కూడా నువ్వే మింగుతున్నావు అంటే నువ్వు ఎంత నైతికంగా దిగజారిపోయావో, నీచత్వంగా ఉన్నావో, ప్రజల ముందు ఎంత విలువలు కోల్పోయావో నువ్వు ఆలోచించుకో. ఆయన ఏం చెప్పాడంటే, సీసాలో బాటిల్లో ఉన్న నీళ్లు కింద పడిపోతే వ్యక్తిత్వం అనేది అట పడిపోతేనంట ఏరుకోవటం కుదరదంట. ఇప్పుడు ఆయన నీళ్లు, ఆయన వ్యక్తిత్వం కూడా ఆ సీసాల్లో నీళ్ళలాగా కింద పడిపోయి వాళ్ళ తల్లి మీద ఆ కేసు వేసటం కాకుండా ఈ 5 నెలల్లో కూడా ఇది తప్పు అని ఆయన్ని ఆయన గుర్తించలేకపోయాడు. దాంతో వాళ్ళు నోటీస్ ఇచ్చారు వీళ్ళకి, మీ తరపు నుంచి ఏమన్నా కౌంటర్ వేస్తారా అని. కౌంటర్ వేయటానికి ఉన్నాయి కదా విషయాలన్నీ. అతను నా కొడుకు, మా కుటుంబానికి సంబంధించిన కంపెనీ అది, మా కుటుంబంలో అంతర్గతంగా రాసుకున్న ఒప్పందం ప్రకారం చట్ట ప్రకారం జరిగిందే తప్ప ఇందులో చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం లేదు, అసలు మీ విచారణ పరిధిలోకి కూడా రాదు అని చెప్పింది. ఇక్కడ మనం ఒక్కటి మాత్రం చెప్పాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని ఈ రకమైన వేదనకి గురి చేయటం, తర్వాత సొంత చెల్లెల ఆస్తులు కంప్లీట్గా 100కి 100% కనీసం 100 రూపాయలు ఇవ్వాల్సిన చాట ఒక 60 రూపాయలు 50 రూపాయలు ఇచ్చి మింగిన వాళ్ళని చూశాం. కానీ 100కి 100 రూపాయలు మింగిన వ్యక్తిని ఇందాక మీరు చెప్పారు ఇలాంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో లేడని. భారతదేశ చరిత్రలోనే కాదు, రాయలసీమలో కూడా కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ ఇంటి పెద్ద ఓరల్గా మౌఖికంగా చెప్పిన మాటలను కూడా ఒక చట్టంలాగా అమలు చేస్తారు. ఆ నీతి కూడా అక్కడ తప్పాడు. పొగాలను దాపురిచ్చినప్పుడు మా తమ్ముడు గారు చెప్పినట్టు వినాశకాల విపరీత బుద్ధి అని ఇలాంటి బుద్ధులే పుట్టుకొస్తాయి. తల్లి మీద చెల్లి మీద కేసులు వేస్తాడు, జనం ఆస్తులు దోసుకుంటాడు, తర్వాత జనంని చంపుతాడు, బాబాయిని కుటుంబ సభ్యుల్ని చంపుతాడు, ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళనే శత్రువుగా భావిస్తాడు. ఇదంతా విధి వైచిత్రంలాగా కనపడతా ఉంది. పార్టీలో సెకండ్ అంటే రైట్ హ్యాండ్ అనుకున్న ఇతను ఎవరు Vijayasai Reddy వెళ్ళిపోతే కూడా, Vijayasai Reddy లాంటి వాళ్ళు ఇంకా ముగ్గురు నలుగురు వెళ్ళిపోతే కూడా పోతారు, వచ్చే పెద్ద నష్టం ఏం లేదన్నాడు. నిండా మునిగినాడికి చలి ఉంటుందమ్మా. ఇప్పుడు కొంచెం ఏదన్నా తడిస్తే చలి కానీ నిండా మునిగాడు వాళ్ళు అసలు Vijayasai Reddy కూడా వెళ్తా మామూలు దెబ్బ కొట్ల. ఇది నాకు పరకాల ప్రభాకర్ అని పిఆర్పి పెట్టిన కొత్తలో ఆ పార్టీ ఆఫీసులోనే ఇది ఒక ప్రైవేట్ కంపెనీ, ఇది వ్యాపారం చేయటానికి వచ్చింది కానీ ఇది ప్రజల కోసం రాలేదు, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటున్నారు, ఇలాంటి పార్టీలో నాలాంటి విలువలు కలిగిన వ్యక్తులు ఉండలేము అని చెప్పి ఆయన పార్టీ ఆఫీసులోనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పొచ్చాడు. వచ్చేటప్పటికి అది పిఆర్పికి ఒక డెత్ బ్లో, సావు దెబ్బలాగా అయిపోయింది. అంటే అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని సమ్మిటి పెట్టి కొడితే కనుక కింద పడిపోయినట్టు ఆ పార్టీ ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది. ఎందుకంటే చెప్పేశాడు అసలు ఈ పార్టీ అనేది రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ అని. అసలు నా ప్రాణానికి ఏదైనా హామీ ఉందా జగన్మోహన్ రెడ్డితో సావాసం చేస్తే ఏమవుతాను, ఏ రోజుకి ఏమవుతానని భయంతో తను బయటకు వచ్చేసి ఇక త్వర త్వరగా నేను చెప్పదలుచుకుంది ప్రజల ముందు చెప్పేస్తే తర్వాత నాకేం జరిగినా పర్వాలేదు, ఇదైతే రికార్డ్ అయిపోద్ది, ఏదైనా హాని జరిగినా కూడా. ఇప్పుడు ఎవరైనా ఒక కుటుంబ పెద్ద చచ్చిపోయేటప్పుడు తను మనసులో ఉన్న కోరికలు కుటుంబ సభ్యులు అందరినీ కూర్చోబెట్టుకుని మనసు చుట్టుపక్కల చెప్తాడు. అట్లాగే ఇవాళ తను రాష్ట్రంలో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డితో కలిసి చేసిన తప్పులు కానీ, తర్వాత షర్మిల విషయంలో చెప్పిన అబద్ధపు సాక్ష్యాలు కానీ, ఇవన్నీ కూడా తన అంతరాత్మను వెంటాడుతుంటే అవన్నీ కూడా బయటికి వాళ్ళు చెప్పేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. సొంత తల్లి ఆ విధంగా నా కొడుకే అయినా కూడా ఇవాళ అతను పెట్టిన కేసుకి నేను ఇవాళ వెళ్ళి కోర్టులో భారం నిండు నిండు బరువైన మా హృదయంతో నేను వెళ్ళి నిలబడాల్సి వచ్చింది. తర్వాత బహిరంగ లేఖ రాసింది ఆమె గతంలో, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఎలాంటి దుశ్చర్యలు చేస్తున్నాడు అనేది అప్పటికి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. మొన్న ఆ లెటర్ కూడా ఇంత ఘోర ఓటమికి ఇవన్నీ కూడా ఎంతో కొంత బలపరిచినాయి. అంటే కుటుంబంలోనే తల్లే ఇంత చెప్పిన తర్వాత కిందసారి 151 సీట్లు మనం ఇచ్చాం కానీ ఇట్లాంటి వ్యక్తికి ఇవ్వద్దని ప్రజలందరూ కూడా నిర్ణయించుకోబట్టే ఇవాళ 11 స్థానాలకు వచ్చిన తర్వాత మీరు అడిగారు అసలు భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఇతను ఎవరైనా నమ్ముతారా, కుటుంబ సభ్యుల నుంచి ఇంత వ్యతిరేకతను కూడా, కుటుంబం నుంచి కూడా వ్యతిరేకతనని, కుటుంబం నుంచి కూడా కాదు దేవుడు కూడా ఇలాంటి వ్యక్తుల్ని క్షమిస్తాడని అయితే నేను అనుకోను. షర్మిల గారు ఒక మాట అంది, బైబిల్ ముందేసుకుని నువ్వు నీ భార్య అసలు మీరేంటో, ఏం చేస్తున్నారు, మీ వ్యక్తిత్వం ఏంటో మీకు స్వయంగా ఆలోచించుకోమని చెప్పింది. అసలు అంత జ్ఞానమే కనుక వాళ్ళకుంటే పరిస్థితి ఇంత రాక ఎందుకు వస్తుంది? తల్లి మీద ఆఫ్టర్ ఆల్ ఒక కంపెనీలో ఇచ్చిన షేర్ల కోసం పోరాడుతున్నాడంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నాడు? నాకు డబ్బే ముఖ్యం, రేపు 30 ఏళ్ళ అధికారంలో ఉండా 100 ఏళ్ళ అధికారంలో ఉండా చివరి రక్తబొట్టు కూడా పీల్చుకునే నేను సెలవు తీసుకుంటాను ఈ భూలోకంలో నుంచి అన్న సందేశం ఇచ్చాడు. ఇచ్చిందే ఒక కంపెనీలో షేర్లు, ఆ కంపెనీ షేర్లు కూడా వాళ్ళకి దక్కటానికి ఇల్లేదు. ఇక వాళ్ళని ప్రాపర్ అంటే ఇక కట్టుబట్టలతో నడి రోడ్డు మీద వదిలిన పరిస్థితి వాళ్ళు. అంటే వాళ్ళకి మానసిక ధైర్యం ఉండి తట్టుకుంటున్నారు కానీ అదే కనుక మానసిక ధైర్యం లేని వాళ్ళు అయితే ఇంత అన్యాయాలకు గురైనప్పుడు, లేకపోతే ఇంత మనోవ్యధకు గురైనప్పుడు కొంతమంది మానసిక అంటే కొంచెం బలహీనలు అయితే కూడా ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. మనం కూడా చూసాం అనేక పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఆత్మహత్యలు చేసుకున్న రాజకీయ కుటుంబాల్లో పెద్దలను కూడా చూసాం. ఒకసారి కోడెల శివప్రసాదరావు గారు లాంటి ఎంతో బలమైన వ్యక్తి, ధైర్యస్తుడైన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. భారతదేశ చరిత్రలో అది కూడా ఒక రికార్డే. అంత పెద్ద సీనియర్ నాయకుడు, అంత హోదా కలిగిన వ్యక్తి సూసైడ్ చేసుకోవటం అనేది ఎక్కడ జరగల. ఆ వేధింపులు అట్లాంటి. ఇప్పుడు అదే వేధింపులు కూడా ఇప్పుడు తల్లి చెల్లి మీద పెడుతున్నాడు. మరి వాళ్ళు మరి ఎంతవరకు తట్టుకోగలుగుతారో వాళ్ళకి భగవంతుడు మనోధైర్యాన్ని వాళ్ళని మనం కోరుకోవటం తప్ప అంతకన్నా మనం ఏం చేయలేము ఈ పరిస్థితి.
Right, thank you so much అండి. Thank you so much sir.
నమస్కారం మా గోవర్ధిని, మన వీక్షకులకు.